మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
అనిత గారు, Group two group three పోస్టులు పెంచాలని ఇవాళ నిరుద్యోగులు ధర్నా చేస్తుంటే పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. నిన్న మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అసలు ఏం చెప్తారు?
యా, బీజేవైఎం తలపెట్టింది ఈరోజు tgpsc నిరసనకు తలపెట్టింది. నిన్న అర్ధరాత్రి నుంచే బీజేవైఎం రాష్ట్ర నాయకులను కానివ్వండి, జిల్లా నాయకులను కానీ, మండల నాయకులను కానీ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసి పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ముందు ఒక మాట, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఒక మాట మాట్లాడుతున్నాడు. ప్రభుత్వం ముందు మెగా జాబ్ కావాలంటే నేను రిలీజ్ చేస్తా అన్నారు. తొమ్మిది నెలలు గడిచింది. నువ్వు నిరుద్యోగులను అడ్డు పెట్టుకొని congress ప్రభుత్వం తెచ్చుకున్నావు కదా, తొమ్మిది నెలలు గడిచింది. నీకు ఖాళీ పోస్టులు ఉన్నాయన్నావు, నువ్వు ఎక్కడ అనౌన్స్ చేయట్లేదన్నావు, నోటిఫికేషన్లు ఇయ్యాలన్నావు. నీ ప్రభుత్వం వచ్చాక నువ్వు ఏమి వెలగబెట్టావు? తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా డిఎస్సి అనౌన్స్ చేయలేదు. Group one one to hundred నిష్పత్తుల్లో నువ్వు ప్రతిపాదన చేయాలన్నావు. వన్ టు హండ్రెడ్ నిష్పత్తి కాకపోగా నిన్న మొన్న వన్ టు ఫిఫ్టీ రేషియో తీసుకొచ్చావు. అది ఎంతమంది దానివల్ల నిరుద్యోగులు దానివల్ల లాభపడుతున్నారు, అది ఒక్కసారి ఆలోచించావా? Group two notification, group two three నోటిఫికేషన్లు ఎక్కడ ఇంతవరకు నువ్వు అను నువ్వు అనుకున్న ఉద్యోగుల నిష్పత్తి ఎంత ఉంది, నువ్వు అనౌన్స్ చేస్తున్నావా, ఎంత మెంబర్స్ ఉన్నారు నీకు తెలీదా? అశోక్ నగర్లో నువ్వు కూడా ఒక ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చావు కదా, ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇప్పుడు నువ్వు నువ్వు సీఎం సింహ పదవి ఎక్కి నిరుద్యోగులు ఇప్పుడు నీకు కనిపించట్లేదా? ఆ రోజు ఓయూ విద్యార్థులు, జే జేఎన్టీయూ విద్యార్థులు, ఈ పిల్లలంతా ఏం చేస్తారంటే ఒక బీరు బిర్యానీ ఇస్తే సపడేకుంటారు, ఉద్యమాలు చేసేస్తారు, వీళ్ళకేం తెలుసు అని అన్నావు. ఇప్పుడు అదే క్వశ్చన్ నేను అడుగుతున్నా, నువ్వు అదే పేరు చెప్పుకొని నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు కదా, నువ్వు అదే పేరు చెప్పుకొని ఇప్పుడు ఒక నాయకుడు సీఎం పీఠంకి కూర్చున్నావు కదా, నీకు అదేం గుర్తుకు లేదా? ఇప్పుడు నేను ఒకటే ఫైనల్గా అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు గత ఇరవై రోజుల నుంచి నిరుద్యోగులు రోడ్డు మీద ఎక్కి వాళ్ళ బాధలను వెల్లుబుచ్చుకునే క్రమంలో వాళ్ళ ప్రయత్నాలు చేస్తుంటే నీకు ఒంటికి పట్టడం లేదా? నువ్వు ఎక్కడున్నావు? ప్రజా దర్బార్ ఎక్కడుంది? నీ ప్రజాపాలన ఎక్కడుంది? నువ్వు ప్రజల కోసం కాదా చేస్తుంది? ప్రజలను నిర్బంధించే పాలన చేస్తున్నావా? రైతులు వచ్చారండి, ఇప్పుడు ఇక్కడికి రైతులు వచ్చారు, చాలామంది జాబ్స్కి వెళ్ళే వాళ్ళు వచ్చారు, చాలామంది ఎంప్లాయీస్ వచ్చారు, వివిధ వాళ్ళు. వాళ్ళను కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఏమవసరం ఏముందంటే వాళ్ళ బతుకు తెరువు కూడా కొడదామనే కదా నువ్వు, వాళ్ళను కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనం చేద్దామనే కదా. ఇన్ని వేల మంది ఇప్పుడు దగ్గర దగ్గర ఈ టైం వరకు కూడా మూడు వేల మందిని అరెస్ట్ చేశారంట. నువ్వు మూడు వేల మందిని అరెస్ట్ చేసుకుని నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? అదే మూడు వేల మంది గురించి కూర్చోబెట్టి మాట్లాడు, నువ్వు వాళ్ళ బాధలు నువ్వేంటో నువ్వు అడుగు. ఇంత అదేం ఆలోచించకుండా ఎక్కడికక్కడ ఇంతమంది బందోబస్తుతోటి ఇంత అనవసరం చేసుకోవడం అవసరం రేవంత్ రెడ్డి గారు? మీకు గుర్తుంచుకో రేవంత్ రెడ్డి గారు, నిరుద్యోగుల కావత్ బయలుదేరింది, అది నీ congress ప్రభుత్వానికి నీకు అస్సలు మందు కాదు, ముందుంది ముసల పండుగ అన్నట్టు ముందుంది నీ ప్రభుత్వానికి గద్దె దించనీకి బీజేవైఎం నాయకులు కానీ బీజేవైఎం రాష్ట్ర నాయకులు కానీ మాకు తోడుండి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా చేస్తాం.
అంటే మీరే నిరుద్యోగులు రెచ్చగొట్టి మైలేజ్ తీసుకొద్దామని అనుకుంటున్నారా? అంటే ఏం చెప్తారు?
అది తప్పని నేను చెప్తానండి. ఎందుకంటే నిరుద్యోగుల కోసం గత ఇరవై రోజుల నుంచి వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ యొక్క నోటిఫికేషన్లు వాళ్ళ యొక్క చిన్న ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్లే క్రమం చేస్తుంది. కానీ బీజేవైఎం బీజేవైఎం ఎప్పుడు నిరుద్యోగులను నిరచ్చగొట్టే క్రమం చేయదు. ఇది congress టీఆర్ఎస్ ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర. వాళ్ళు ఏదో సింపుల్గా టీఆర్ఎస్ ప్రభుత్వం చూడండి, పది సంవత్సరాలు గద్దెనెక్కి కూర్చున్నారు, నిరుద్యోగులకు ఏం మెరుగెట్టాలో కనీసం నిరుద్యోగ భృతిని అడ్డు పెట్టుకొని ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. కానీ నిరుద్యోగ భృతి ఇచ్చారా వాళ్ళు? పదేళ్ళు గడిపింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అంతే, అభివృద్ధి ఆ ప్రభుత్వం పోనీకి ఎన్ని రోజులు పట్టలేదు, ఈ ప్రభుత్వం పోనీకి కూడా ఇంకెన్ని రోజులు పట్టదు.